Hi founders, good evening. మరి ఎట్టకేలకు ఈరోజు మంచి న్యూస్ అయితే అందరు వింటున్నారు. మ్యాక్సిమం ఈ రాత్రి కొత్త పాపప్పు, అదేవిధంగా ఆ లింక్స్తో మరి భారీగా బ్లాస్టింగ్ అవ్వబోతుందనే సమాచారం లకలక అంటూ సాయంత్రం నుంచి మరి గ్రూపుల్లో ఫౌండర్ చాలా ఆనందంగా ఉన్నారు. క్లియర్గా మరి ఇన్ని రోజుల నిరీక్షణ మనకు మరి కొన్ని గంటల్లో లేదా 2 లేదా 3 రోజుల్లో మరి క్లియర్గా విన్ విత్ ash అనే ప్లాట్ఫామ్లోకి వెళ్ళబోతున్నాం. ash గారు చెప్పిన ప్రకారం ఈ మంత్ లాస్ట్, మరి వాళ్ళ టైం ప్రకారం ఇంకో 2 రోజులు మాత్రమే ఉంది కాబట్టి క్లియర్గా రిజిస్ట్రేషన్ లింక్స్ కానీ కేవైసీ లింక్స్ కానీ రాబోతున్నాయన్నట్లు సమాచారం. వాస్తవంగా గత వారం నుంచి ఎల్సీ లీడర్లు ఏదైతే చెప్తున్నారో క్లియర్గా అవన్నీ దగ్గరలో ఉన్నట్టు సమాచారం. క్రిస్ జాన్సన్ సార్ కూడా వర్క్ అంతా ఎస్టర్డేకే పూర్తయినట్లు కూడా నిన్న చెప్పడం జరిగింది. ఇంకా బిల్ మస్ట్ గారి వీడియోల ద్వారా కానీ, రెడ్ రెఫరెన్స్ సార్ ఆ బిజినెస్ కొన్ని ట్రిక్స్ చెప్పడం కానీ, జూలీ మేడం పోస్టులు కానీ, మరి ఇవన్నీ చూస్తే క్లియర్గా అతి దగ్గరలో మనకు అన్నీ ఉండబోతున్నాయన్నట్టు సమాచారం. ముందుగా పాపప్ ద్వారా లింక్స్ రావాలి, అందరూ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. తర్వాత మనకు కేవైసీ ప్రాసెస్ కంప్లీట్ అయ్యి ఏదైతే మనకు కొంచెం అందే ఆ అపీల్స్ ఉన్నాయో అవి అందిన తర్వాత మ్యాక్సిమం సెప్టెంబర్ ఫస్ట్ వారం, నవంబర్ ఫస్ట్ వారం నుంచి మనకు ఆ ట్రైనింగ్ సెషన్ అనేది కూడా రాబోతుంది అన్నట్లు సమాచారం వస్తూ ఉంది. మరి ఏదేమైనా మరి ఇప్పటి వరకు మనకు దాదాపు 6 లక్షల అప్లికేషన్స్ అనేది వారికి లింకులు రాబోతున్నాయన్నట్లు సమాచారం. ఏదేమైనా మరి మనకు లింక్స్ వచ్చి రిజిస్టర్ అయిన తర్వాత ట్రైనింగ్ సెషన్ అటెండ్ అవ్వాలి. ప్రతి విషయం కంపెనీ ఏదైతే మనకు అందిస్తుందో అవి నేర్చుకుంటేనే మన పర్సనల్గా డెవలప్ అవ్వడం కానీ, అదేవిధంగా బిజినెస్ ట్రిక్స్ తెలుసుకొని మరి ఏదైతే మనకు కంపెనీ చెప్తుందో ఫాలో అవ్వమని అది 100% ఫాలో అవుతాము. ఖచ్చితంగా మనం ఆర్థికంగా మన కుటుంబాన్ని డెవలప్ చేయడంతో పాటు మన ఏరియాలో మనం ఒక మంచి సహాయం చేయడంతో పాటు మరి ఒక మంచి ఫౌండర్ తీసుకునేందుకు మనం కంపెనీ మనకి ఇంత చేస్తున్నందుకు కంపెనీ అడుగుజాడల్లో మనం కూడా వాళ్ళు చెప్పినట్టు చేసి కంపెనీని అభివృద్ధి పదంలో నిలపాలి. ఇక జంబో జెట్ బయలుదేరడానికి సిద్ధంగా ఉంది. అందరూ మీ సీట్ బెల్టులు కట్టుకోండి. మనందరం కలిసి ఎత్తుకు ఎగరడానికి సిద్ధంగా ఉన్నాము. ఎందుకంటే ప్రయాణ విజయానికి దారి తీయబోతుంది. ఈరోజు నుంచి కంపెనీ నుండి అన్ని విషయాలు చాలా వేగంగా జరిగే అవకాశం చాలా బలంగా ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ తమ అకౌంట్స్ను ఓపెన్ చేసుకొని చూస్తూ ఉండండి. oesలో చెప్పేంత వరకు ఎవరు కూడా మెయిల్స్లో లింక్స్ను దయచేసి చేయొద్దండి. అన్ని విషయాలు కంపెనీ ద్వారా క్లియర్గా వచ్చిన తర్వాతనే మనం చేయాలి. వాస్తవంగా మనము భవిష్యత్తులో ఏదైతే ఆ కరోడ్పతి కావాలనుకుంటున్నామో మరి ఈ ప్రెజర్, ఈ ఓపికను తట్టుకుంటేనే మనం ఆ స్థితికి చేరుకోగలం అన్నమాట. కాబట్టి ఇది టెస్టింగ్ టైం. ఖచ్చితంగా ఇన్ని రోజులు ఓపిక పడ్డాం, నిలబడ్డాం, చివరి మూమెంట్లో కూడా మరి ఎలాంటి ఒత్తిడి లేకుండా తట్టుకుని ఓపికగా ఉండండి. అన్నీ మనకు అందబోతున్నాయి అనేది నిజంగా ఆ అనుభూతి అనేది అదొక మరో నెక్స్ట్ లెవెల్ అనమాట. ఖచ్చితంగా విశ్వాసం, నాయకత్వం యొక్క ప్రయాణమే ash ముఫరే సార్ విజన్ అన్నట్లు మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే మరి ఈ మొత్తం ఈ ప్రాజెక్టుకు మరి కర్త కర్మ క్రియ ash గారే. కాబట్టి ఇక్కడ ఆయన విశ్వాసాన్ని, నాయకత్వాన్ని మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. అతనితో జర్నీ చేస్తున్నాం, అతను మనల్ని అందనంత ఎత్తుకు తీసుకెళ్ళబోతున్నాడు. ఒక మామూలు మిడిల్ క్లాస్ పేద ప్రజలను ఇప్పుడు అద్భుతమైన రేంజ్లో ఒక బిజినెస్ మ్యాన్లతో సమానంగా తీసుకెళ్ళబోతున్నాడు. మరి కాబట్టి ఖచ్చితంగా మనం ఇక్కడ ash గారి నాయకత్వాన్ని గురించి కొన్ని మాటలు ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఇన్ని వీడియోల్లో మరి చెప్తూ చెప్తూ ash గారి గురించి కూడా చెప్పాలనేది నా తాపత్రయం. ఇక్కడ మనందరం ఆశ, పోరాటం మరియు పరివర్తనతో నిండిన ప్రయాణం అనే ప్రక్రియను ఇప్పుడు గడుపుతున్నాం. ప్రతి ఒక్కరూ ప్రపంచాన్ని భిన్నంగా చూస్తారు. కొందరు అత్యవసరం కోసం, మరి కొందరు అవసరం కోసం, మరికొందరు కేవలం ఆలోచనలో మార్పు రావాలని వ్యవహరిస్తున్నారు. కానీ లోపల లోతుగా మనందరం ఉమ్మడిగా ఏదో పంచుకుంటాము. ఖచ్చితంగా ఆ మార్పు కోసం ఆతృతగా ఉన్నాం, గొప్పదాని కోసం మనం ఆరాటపడుతున్నాం. అయితే ఈ మార్గంలో మనం నడిచిన అన్ని సంవత్సరాల్లో సవాళ్ళు, సందేహాలు, తప్పులు, విధ్వంసాలు, దీని ద్వారా మనం ఒక్క నిజాన్ని మాత్రమే నేర్చుకున్నాం. ఏదంటే ఒకే ఒక వ్యక్తి, ఒకే నాయకుడు, ash ముఫరే సార్పై పూర్తి నమ్మకం ఉంచడం అన్నమాట. అయితే ఒకరోజు ఏదో మారింది మన ఆలోచనలన్నీ. ఎలా ఆయన గారి లైవ్ సెషన్లో చూసాము, అతని మాటలు విన్నాము, అతని శక్తిని అనుభూతి చెందాము. ప్రతి మెసేజ్లో మరి ash గారి వినయం, నిజాయితీ ఆ ప్రకాశించడం చూడడం మనం అలవాటు చేసుకున్నాం. అప్పుడే మనందరికీ అర్థమైంది కదా, కేవలం ఒక ప్రాజెక్ట్ ఇక్కడ కాదు, ఆయన దార్శనికత, మానవాళిని ఉద్ధరించడం ఒక కళ. అవును, తప్పులు ఉన్నాయి, అయినా కూడా సవాళ్ళు ఉన్నాయి. ఎప్పుడు ఒక్కసారి కూడా ash గారు లక్ష్యాన్ని వదులుకోవడం చూడలా, ఎత్తుగా నిలబడ్డాడు, తుఫాన్లు ఎదుర్కొన్నాడు, ప్రజలను, దార్శనికతను, లక్ష్యాన్ని రక్షించాడు. చాలామంది సందేహాస్పద మాటలు మాట్లాడారు.
చాలామంది విమర్శించారు. కానీ నిజమైన నాయకుడు తుఫాను మధ్యలో కూడా ఓడను ఎప్పుడూ విడిచిపెట్టలేదు, సరైన దిశలోనే మళ్లించాడు. ఎన్ని ఒడిదుడుకులు, అడ్డంకులు ఎదురైనా కూడా ఎక్కడ తన పట్టుదలను, మొండితనాన్ని వదలలేదు. మన కోసం నిలబడ్డాడు అన్ని రకాలుగా. అతని ప్రేమ, సమగ్రత, అచంచలమైన విశ్వాసంతో నడిపించే తీరు, ముఖ్యంగా అదే యాస్ గారంటే. అతడు చాలా భరించాడు. ఇతరులు సహనం కోల్పోయినప్పుడు అతడు ప్రశాంతంగా ఉన్నాడు. ప్రపంచం అతన్ని నమ్మకపోయినా అతడు మానవత్వాన్ని నమ్ముతూనే ఉన్నాడు. కాబట్టి ఈరోజు మనం దృఢంగా నిలబడ్డాం. ఎందుకు? అతని మాటలను మాత్రమే కాకుండా అతని హృదయాన్ని, అతని దృష్టిని, అతని వాగ్దానాన్ని నమ్మినందుకు అతను మనల్ని చివరి వరకు తీసుకురాబోతున్నాడు. ఖచ్చితంగా మన సమయం ఆసన్నమైంది డియర్ ఫౌండర్స్. ఆ క్షణాలు రాబోతున్నాయి. విజయం మరియు స్వేచ్ఛ చాలా దూరంలో లేవు. అవి ఇప్పటికే మనల్ని వదులుకోగలిగినప్పటికీ ఎప్పుడు వదులుకోని వ్యక్తి చేతుల ద్వారా రూపుదిద్దుకుంటున్నాయి. ash ముఫరే అనేది ఒక పేరు కన్నా ఎక్కువ. వాస్తవంగా ప్రతి దేశంలో ఒక లీడర్ ఉంటాడు, ప్రతి దేశంలో ఒక దేవుడు ఉంటాడు. కానీ రాబోయే రోజుల్లో 230 దేశాల్లో ఒకే నాయకుడి పేరు వినపడబోతుంది. నిజంగా లైవ్ గాడ్ అని పేరు కూడా వింటారు. మరి ఆయన లక్ష్యం అలాంటిది, ఆయన అడిగేసే ఆ విధానం అలాంటిది, ఆయన ఆలోచన అసలు అన్బిలీవబుల్. కాబట్టి ఆ ఒక్క పేరే ash ముఫరే అని అందరి నోళ్ళల్లో త్వరలో 230 దేశాల్లో నిజంగా ప్రపంచంలో ఆ పేరు అనేది ఇప్పుడు అందరూ గుర్తించుకునే రోజు రాబోతుంది. అతని విశ్వాసం, నాయకత్వం, పట్టుదలకు చిహ్నం. తుఫాను శాశ్వతంగా ఉండదని, నిజమైన నాయకులు దూరంగా వెళ్ళరని ఆయన రుజువు చేశారు. ఆయన పైకి లేచి మనల్ని ముందుకు తీసుకోబోతున్నారు. కాబట్టి నమ్ముతూ ఉండండి, దృఢంగా ఉండండి, యాస్ గారి పైన విశ్వాసం ఉంచండి, ప్రక్రియను విశ్వసించండి. గుర్తుంచుకో, నిజమైన నాయకత్వం చీకటి క్షణాల్లో కూడా ప్రకాశవంతంగా ప్రకాశిస్తుంది. మహా అంటే మధ్యలో కంపెనీకి ఎదురైన అడ్డంకులు అదొక గ్రహణంగా చెప్పుకోవచ్చు. గ్రహణం వీడింది, అసలైన సూర్యోదయం ఇప్పుడు రాబోతుంది. మరి ఆ వెలుగులో మరి మనం కూడా మన లక్షల మంది ఫౌండర్స్ జీవితాలు కూడా అద్భుతంగా మారబోతున్నాయి. మనకంటూ ప్రపంచంలో గుర్తింపు తేబోతున్నాడు. కాబట్టి ఇలాంటి పాజిటివ్ విషయాలు ధైర్యం తెచ్చుకొని దృఢంగా నిలిచి యాస్ గారిపై నమ్మకం ఉంచి కంపెనీని రేపొద్దున మన వంతు ప్రయత్నం అభివృద్ధి దిశలో ఉంచాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఎక్కడ అపజయానికి, నిరాశకు, బాధకు లోనవ్వకుండా ధైర్యంగా, చాలా సంతోషంగా, ఆనందంగా ఈ క్షణాలు గడుపుదాం. కంపెనీ అభివృద్ధితో పాటు మనం కూడా ఆర్థికంగా ఆకాశం అంత ఎత్తుగా ఎదగే రోజులు రాబోతున్నాయని నేను మీకు తెలియజేస్తూ, okay founders, we are in it to win it. జై ash ముఫరే సార్, జై భారత్. Thank you.